హాయ్ అండి. బీహార్లో బుద్ధగయాలో బ్రాహ్మణులు కబ్జా చేశారు. దాన్ని గత 15 రోజుల నుంచి, 15-20 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుంచి బుద్ధిస్ట్, మొత్తం బుద్ధిస్ట్ వాళ్ళు వచ్చి అక్కడ ధర్నా చేస్తున్నారు. కానీ బీహార్లో ఉన్న మీడియాకు కానీ బీహార్ ప్రభుత్వానికి కానీ గింత కూడా చీమ కుట్టినట్లేదు. అక్కడ ఏంది, బీజేపీ ప్లాన్ అండ్ అది జేడీఎం అది ఉంది కదా, వాళ్ళు నితీష్ కుమార్ వాళ్ళ రెండు ప్రభుత్వాలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి కదా. వాళ్ళు రెండు టీములు కలిసి ఏర్పాటు చేసినాయి. మరి ఒక్కరు కూడా అసలు బుద్ధిస్ట్ గురించి కానీ బుద్ధగయ గురించి కానీ అసలు మాట్లాడడం లేదు. అక్కడ ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చూపించడం లేదు. ఎంత పక్షపాతం అండి ఇది! ఇది మరి ఘోరం కదా. గత 15 రోజుల నుంచి చేస్తున్నా కానీ బుద్ధిస్ట్ వాళ్ళు అక్కడ, కానీ అక్కడ ఎవ్వరు కూడా చూపించడం లేదంటే ఎంత అది ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఇది తప్పండి, ఇది చాలా తప్పు. ఏదేదో ఎవరు ఎవరినో చూపిస్తారు, అంత తాగేటోడిని, బాబాలను, ఇవాళ్ళని చూపిస్తారు తప్ప, కానీ అక్కడ గత 20 రోజుల నుంచి బౌద్ధ మందిరం గురించి దీక్ష చేయడం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళకు షుగర్ లెవెల్ పడిపోయినాయి. అక్కడ ఉన్న త్రిపుర నుంచి, అస్సాం నుంచి, బీహార్, అక్కడ ఏది ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, కేరళ నుంచి, తమిళనాడు నుంచి, ఢిల్లీ నుంచి, అరుణాచల్ ప్రదేశ్ నుంచి, కాశ్మీరు, లద్దాఖ్ నుంచి, అరే ఎంతమంది వచ్చినా కానీ అక్కడ ఉన్న ప్రభుత్వం ఎవరిని చూపించడం లేదు. అక్కడ అసలు ఏం జరుగుతలేదు అని అంటే చూపిస్తుంది ఉన్నది తప్ప, ఆడొక అది లప్పడ జరుగుతుంది, దాన్ని ఎట్లా చేద్దామని చెప్పేసి మన ఏ ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు. అంటే ఎంత ఘోరమో చూడండి. మరి ఇది ఘోరం, ఇది చాలా దురదృష్టకరం. చూడండి, అధికారం ఉంటే ఎవరైనా ఏం చేస్తారు అనేది కొద్దిగా ఆలోచించండి. 15 నుంచి గత 20 రోజుల నుంచి బుద్ధిస్ట్ వాళ్ళు అంత గొడవ, అంత మా గుడి మాకు కావాలని చెప్పేసి అంత ధర్నా చేస్తున్నా పట్టించుకోవడం లేదు అంటే మనం ఎటువైపు నడుస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఒకే ఒకసారి ఆలోచించండి బ్రదర్. ఇది తప్పు, చాలా తప్పు. ఇలా చేయడం తప్పు. కంపల్సరీగా బుద్ధిస్ట్ గురించి అక్కడ ఉన్న బుద్ధగయ గురించి పట్టించుకొని అక్కడ ఉన్న బ్రాహ్మణ్స్ వాళ్ళను బయటకు ఎలగొట్టి ఆ టెంపుల్ బుద్ధిస్ట్ వాళ్ళకు అప్పచెప్పాలి. అప్పుడే కరెక్ట్ న్యాయం జరుగుతుంది. తప్పు ఇది, అలా చేయడం తప్పు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అందరూ ఈ వీడియోను షేర్ చేయండి. ప్లస్ అక్కడ బీహార్లో ఏం జరుగుతుందో, బుద్ధగయలో ఏం జరుగుతుందో చూడండి. న్యూస్ ఛానల్ చూడండి. న్యూస్ ఛానల్ చూపిస్తలేవు, యూట్యూబ్ ఛానల్ చూడండి ప్రతి ఒక్కరు. ఓకేనా? అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ప్రతి ఒక్కరు మన బుద్ధిస్టు, అదే ఎవరైనా దేవుడే, అందరికీ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే మరి.